చందుర్తి మండలం మాల్యాల గ్రామంలో కొలువై ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో శనివారం రోజున హనుమాన్ పెద్ద జయంతి పురస్కరించుకొని ఆంజనేయ స్వామి వారికి రుద్రాభిషేకం, అర్చన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ హనుమాన్ జయంతిని పురస్కరించుకొని మన గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో స్వామివారికి రుద్రాభిషేకం, అర్చన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆలయంలో అభిషేకం మరియు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ దేవాలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు మా మల్యాల గ్రామంలో శ్రీ మహావీర్ హనుమత్ ప్రభు శ్రీరామ భక్తాగ్రేసుడు శ్రీరామ బంటు అయిన హనుమంతుని పుట్టినరోజు మా హనుమాన్ దేవాలయంలో మా మల్యాల గ్రామ ప్రజల సమక్షంలో మంచి పుట్టినరోజు వేడుకలు మరియు అర్చన, అభిషేకము, చందనోత్సవము ఇత్యాది పూజా కార్యక్రమాలతో పాటు శిరా ప్రసాదము మరియు పులిహోర ప్రసాద వితరణ చేస్తూ స్వామివారి కృపకు ప్రజలందరినీ ఆహ్వానించి వారందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.